అందరికీ నమస్తే. భారత్ సిరి యూట్యూబ్ ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు మిగతా వీడియోలో కౌంటర్ ఇద్దాం. ఎవరికి? మన ఈ బర్రె గొంతోడు అజయ్ పాస్టర్ ఉన్నాడు కదా, అజయ్ గాడికి మిగిలిన వీడియోలో కౌంటర్ ఏదో చూద్దామా రండి. వాడు ఏం వాగుతున్నాడో వానికి సమాధానం చెప్దాం. ఓకే, చలో వీడియోలో.
కూడా ఇదే రాయబడి ఉంది. ఇక్కడ భారతదేశానికంటూ అధికారికమైన మతం ఏమీ లేదు. అమెరికాకి క్రైస్తవ మతం, ఇరాక్కి ముస్లిం మతం లాగా భారతదేశానికంటూ హిందుత్వం అనేది అధికారిక మతం కాదు. ఈ దేశంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నచ్చిన దేవుణ్ణి ప్రకటించుకోవచ్చు. కానీ ఇంకెవరిని కించపరిచే హక్కు ఇంకెవరికి లేదు. వాడు క్రైస్తవుడైనా సరే, ముస్లిం అయినా సరే, హిందువు అయినా సరే, మరొక మతాన్ని కించపరిచే హక్కు ఎవరికి లేదు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, భారతదేశంలో ఇది హిందువుల దేశం, హిందువులు మాత్రమే ఇక్కడ ఉండాలి, క్రైస్తవులు ముస్లింలు ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే, ఇది హిందుస్థాన్, ఇది హిందువుల దేశం అని మాట్లాడే వరకు వచ్చింది ఇప్పుడు హిందుత్వం నినాదం.
ఇప్పుడు
ఒరే బర్రె గొంత అజయ్గా, ఈ దేశానికి హిందూ మతం అధికారిక మతం ఎలా కాదురా చెప్పు. ఒరే వెధవ, ఈ బ్రిటిష్ నా కొడుకులు క్రైస్తవులు అవునా కాదా చెప్పురా. ఈ క్రైస్తవుల లంజా కొడుకుల్ని, బ్రిటిష్ వాళ్ళని మా దేశం నుండి తరిమేశాము. తర్వాత మిగిలింది ఎవరు? ముస్లిమ్స్ మిలిగారు. ముస్లిం వాళ్ళ కోసం ఒక దేశం తీసుకున్నారు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశం ఇచ్చాము. ఇంక ఇది హిందూ దేశమే కదరా, ఇది హిందూ దేశమే. ఈ గాంధీ టక్లాగాడు, పూల్వాలా నెహ్రూ గాడు చేసిన హిందూ విశ్వాసఘాతం అంత ఇంత కాదురా. ఈ బ్రిటిష్ లంజా కొడుకులు కాంగ్రెస్ పార్టీని వాళ్ళ వారసుదారులైన గాంధీ టక్లా గానికి, మళ్ళీ ఈ పూల్వాల నెహ్రూ గానికి ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంతవరకు ఇంకా 70 ఏళ్ళు అయినా ఆ నా కొడుకుల పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ మా దేశంలో ప్రభుత్వం నడిపి హిందువులకు విశ్వాసఘాతం చేసింది అది. ఆ నా కొడుకులు అంతా ముస్లిమ్స్ అయి ఉండి హిందువులు పేరు పెట్టుకుని, హిందువులు బహుసంఖ్యాతలు ఉన్నారు కాబట్టి, ఇది భారతదేశం హిందువుల దేశం కాబట్టి వీళ్ళని ఎలాగైనా ఏమార్చాలి అనేసి వాళ్ళ ధర్మాన్ని మతాన్ని ఎంత విడిచి మా హిందూ ధర్మం పేరు పెట్టుకుని ఇంతవరకు ఆట ఆడారు మాతోని. ఇప్పుడు వాడు రాహుల్ గాంధీ గాడు, ఇందిరాగాంధీ మొగుడు ఎవర్రా? ఫిరోజ్ ఖాన్, పాకిస్తాన్ వాడు. వానికి పుట్టిన సంతానం మరి రాజీవ్ గాంధీ, వీడు రాహుల్ గాంధీ. ఈ నా కొడుకు సిగ్గు శరం లేదు. అధికారం కోసం, రాజకీయం కోసం మతాన్ని వేసి పేరు చేంజ్ చేసుకుని మా భారతదేశ హిందువుల్ని మోసం చేయడానికి ఇన్ని ఇన్ని ఏళ్ళు నాటకం ఆడారు. ఇప్పుడు అంతా ప్రజలకి, హిందువులకు తెలుస్తుందిరా.
ఈ నా కొడుకులు ఏమేమి మాట్లాడారనేది ఇప్పుడు రాహుల్ గాంధీ అనివార్యం తెలుస్తుంది కదా. ఇప్పుడు కుక్కలా కొట్టుకుంటున్నాడు అధికారం కోసము. సచ్చినానికి అధికారం రాదు. ఇప్పుడు బ్రిటిష్ లంజాడుకుని వెళ్ళగొట్టాము, ముస్లిమ్స్కి భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇచ్చాము. ఇప్పుడు మీ ఇంకా క్రిస్టియన్స్ మీరు బ్రిటిష్ వాళ్ళకి పుట్టిన కొడుకులు మీరు, ఇంకా మీరు ఇక్కడ ఉన్నారంటే మేము ఆలోచించాల్సిందే, మిమ్మల్ని కానీ ఇక్కడ నుండి తరిమి కొట్టాల్సిందే స్ట్రైక్ చేసి. అవునా కదా? ముందుంది ముసలం పండగ, కాసుకోరా అజయ్ బాబుగా పాస్టర్.
క్రిస్టియన్స్ బయటకు వస్తున్నారు, లేకపోతే హిందూస్ బయటకు వస్తున్నారు, లేకపోతే ముస్లిమ్స్ బయటకు వస్తున్నారు అని కాదండి. ఇక్కడ ఇప్పుడు ముస్లిమ్స్ అయినా హిందూస్ యొక్క ఆ విగ్రహాలని కొలగొట్టడం వల్ల ఈ యొక్క ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుందా, లేదా క్రిస్టియన్స్ బయటకు వచ్చి మా మతంలో చేరండి, మా మతంలో చేరితేనే మీకు రక్షణ ఉంటుంది, మీరు అన్ని పాపాల నుంచి కూడా విముక్తి పొందుతారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా చెప్పడం వల్ల జనాలు బయటికి రావడం జరుగుతుంది.
మీరు ఒక్కొక్క ప్రశ్న
వీడు యాంకర్ గాడు పెద్ద బుద్ధిమంతుడు. ఒరే యాంకర్గా, మా ధర్మంలోకి వచ్చంటే మీకు రక్షణ ఉంటుంది, పాపలన్నీ పోతున్నావు కాదురా. ముస్లిమ్స్ అనేవారు ఎక్కడ ఉన్నా వాళ్ళ ధర్మాన్ని పాటిస్తారా. పాకిస్తాన్లో చర్చిలు కూలగొట్టారా ముస్లిమ్స్, తెలీదా నీకు? మరి దాని గురించి మాట్లాడరా. వాళ్ళు హిందువులు ఒకటే కాదురా టార్గెట్, వాళ్ళు క్రైస్తవులు కూడా వాళ్ళ దాంట్లో కాఫీర్లే వాళ్ళకి తెలుసా? ముస్లిం కాని వాడి మొత్తం కాఫీర్లే వాళ్ళ దృష్టిలో, అందరినీ వేసేస్తారు వాళ్ళు. నీవు నమ్మేది యేసునే, నా నమ్మేది యేసునే, నువ్వు నమ్మేది అల్లానే, యెహోవా అల్లా యెహోవా ఒకటి అంటే వాళ్ళు నమ్మరు. వాళ్ళకి మొహమ్మద్ని నమ్మాలి, అల్లానే నమ్మాలి, నమాజ్ చేయాలి, కల్మా చదవాలిరా నువ్వు, అప్పుడే నీకు రక్షణ. నా మతంలోకి వచ్చంటే నీకు రక్షణ ఉంటుందని క్రిస్టియన్ మతంలోకి వస్తుంటే రక్షణ ఉంటుందిరా. క్రిస్టియన్ మతంలోకి వస్తే వాళ్ళు ఎవరా? హిందువులే కదరా. ఏం హిందువులుగా ఉండి రక్షణ పొందలేరా? వెధవన్నారా వెధవా.
వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా ఎవడైతే మతం పేరుతో రాజకీయం చేస్తున్నాడో వాడికి మాత్రమే లాభం ఉంటుంది. ఎవరికి లాభం ఉంటుంది సార్?
ఒరే బర్రెగుంత అజయ్గా, మతం పేరుతో రాజకీయం చేస్తే వాళ్ళకి మరి లాభం కాదురా. మతం పేరుతో దందా వ్యాపారం చేస్తే మీకు లాభం కదరా పాస్టర్లకి. పాస్టర్లు మతం మార్చే 10% డబ్బులు, మళ్ళీ అక్కడ ఇదైంది, ఇది ఇక్కడ ఇదైంది, క్రైస్తవ కదా అదైంది అని డబ్బులు ప్రజల్లోనే ఫోన్ పే చేసుకునేది మీరే కదరా. ఆన్లైన్ భిక్షగాడు దొంగ నా కొడుకులారా. మళ్ళీ రాజకీయ నాయకుల మీద చేస్తారా? నీకు ఉందిరా తమ్మ. ఇంకా చెప్పరా, ముందే చెప్తా చెప్పు.
ఒక హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా రోజంతా కష్టపడితేనే కానీ ఇల్లు గడవని పరిస్థితి. ఎవడో వెళ్ళి గుళ్ళో విగ్రహాలను ఎందుకు పడగొడతాండి? ఎవడో
మరి హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా రోజంతా కష్టపడితే ఇల్లు గడవని పరిస్థితి అని చెప్తున్నావు కదా, సిగ్గులేనోడా. మళ్ళీ వాళ్ళతోనే దశమ భాగంగా డబ్బులు లాగుతారు కదరా, సిగ్గులేదురా నీ జన్మకి. నీవు బడల గురించి మాట్లాడుతున్నావు, మళ్ళా మతం గురించి మాట్లాడుతున్నావు, వేదవా.
అమాయక ప్రజల్ని మతం మార్చి, హిందువులు మతం మార్చి, వాళ్ళతో దశమ భాగమైన డబ్బులు లాగి, వాళ్ళ కష్టార్జితంని, వాళ్ళ రక్తాన్ని తాగి పిశాచులరా మీరు. చెప్పరా, ఇంకా ముందేం చెప్తావు చెప్పరా నీకు.
వెళ్ళి మసీదులు ఎందుకు పడగొడతాడు? ఎవడో వెళ్ళి చర్చిలు ఎందుకు పడగొడతాడు? ఎవడు చేస్తాడు ఇదంతా? మతం పేరుతో ఓట్లు అడుక్కొని అధికారంలో కూర్చోవాలనుకునే వాడు ఎవడైతే ఉన్నాడో, మనసంతా విషం నింపుకున్నవాడు, వాడు చేస్తుంది అది. ఎవరున్నారు ఇవాళ భారతదేశంలో? భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రతి ఊర్లో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఈ గొడవలన్నిటికీ కారణం కూడా స్పష్టంగా కషాయవాదులు, కాషాయవాదులు అని మేము చెప్తాం సార్.
వెధవా, బీజేపీ చేస్తుంది ఎవరా? కాషాయవాదులు హిందుత్వవాదులు చేస్తున్నారా? మరి మీరేం చేస్తున్నారా? క్రైస్తవ లంచకొడుకులు ఏం చేస్తున్నారు? పాస్టర్లు లంచకొడుకులు ఇంటింటికి తిరిగి మతం మార్చి, మా దేవుని నమ్ముకోండి, మీ పాపాలు పోతాయి, మీకోసం రక్తం కార్చాడు, ఉచ్చ కార్చాడు, ఇవన్నీ చెప్తారు కదరా. చెప్పి మతం మార్చి మళ్ళీ వాళ్ళ దేవునికి డబ్బులు ఇవ్వాలి, సంఘానికి డబ్బులు ఇవ్వాలని వాడు ఆ సతీష్ గాడు, నీవు, వాడు హనీ జాన్సన్ గాడు, సాంబశివరావు గాడు, రేపు మందిని పీక్కుని తింటుంటారు కదా. మళ్ళా కలియుగ రాక్షసుల పుత్రులరా మీరు. వాడు యెహోవా గాడు ఒక రాక్షసుడు, వీడు యేసు గాడు ఒక దయ్యానికి పుట్టింది, లంజకు పుట్టినోడు. మీరందరూ కలిసి కలిసి ప్రపంచమంతా తిరిగి ప్రజల్ని మతం మార్చి వాళ్ళు దుడిచిన డబ్బులను 10% లాగుతున్నారు కదా దశమ భాగం అని మీరు చెప్తున్నారా? సిగ్గులేని జన్మ, సిగ్గులేని జన్మ, ఛీ.
ఇది మొదటి కారణం. ఇక రెండవది, మీ క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు, మీరు అడుగుతున్నారు అని మీరు అంటున్నారు. నేను మీతో ఒక విషయం చెప్తాను.
చెప్పండి.
ఇందాక నేను మన ఛానల్ దగ్గరికి వస్తున్నటువంటి దారిలో రోడ్డు మీద ఇస్కాన్కి సంబంధించిన ఒక బస్ నిలబడి ఉంది. ఆ వీడియో మీకు చూపిస్తాను నా ఫోన్లో.
ఓకే.
వాళ్ళు అన్ని కార్ల దగ్గరికి వెళ్తున్నారు. పనిలో పనిగా నామాలు పెట్టుకున్న ఒక కుర్రాడు, ఇస్కాన్ మీకు తెలుసు, వాళ్ళు కృష్ణుడికి ఆలయాలు కడుతూ ఉంటారు, భగవద్గీతలు అమ్ముతూ ఉంటారు వాళ్ళు.
అవును.
ప్రపంచ దేశాల్లో వాళ్ళు చాలా చక్కగా భగవద్గీతలు అమ్ముతూ ఉంటారు. అతను నా దగ్గరకు వచ్చేసాడు డైరెక్ట్గా, నా కార్ దగ్గరకు వచ్చాడు. గ్లాస్ ఓపెన్ చేయమన్నాను, ఓపెన్ చేసాడు, భగవద్గీతలు లోపల పెట్టాడు.
ఓకే.
పెట్టి "Hello sir, how do you do?" అన్నాడు. బాగానే ఉన్నామండి, ఏంటి విషయం? భగవద్గీత అండి, 350 రూపాయలే, హైలైట్ బుక్ అండి, చాలా ఇంపార్టెంట్ అండి అన్నాడు. నాకు అమ్మడానికి వచ్చారా అని ఇంగ్లీష్లో మాట్లాడు. "అవును." బైబిల్ ఇస్తాను తీసుకుంటావా అన్నాను. వాట్ అన్నాడు.
ఒరే వెధవన్నారా వెధవా, ఇస్కాన్ సంస్థ వాళ్ళు మత ప్రచారం చేస్తున్నారు కదా, భగవద్గీతని అమ్ముతున్నారు కదా బుక్ని, వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. భగవద్గీత చదివితే మీకు ఆరోగ్యం, ఆయుష్యము, ధర్మం అనేది ఏం తెలుస్తుందని వాళ్ళు అమ్ముతున్నారు పుస్తకము. మీలాగా విదేశీ ఫండ్తో వచ్చిన డబ్బులతో బైబిల్ లాగా ఫ్రీగా పంచట్లేదురా. ఫ్రీగా పంచి వాళ్ళ మతం మార్చి వాళ్ళు కష్టపడిన డబ్బుల్లోన 10% నెల నెల లాగడం లేదు కదా వాళ్ళు. ఇస్కాన్ సంస్థ వాళ్ళు ప్రజలు కష్టపడే డబ్బులు 10% లాగుతున్నారా? లేదు కదా. మీలాగా దోపిడీదారులు కాదు కదా వాళ్ళు. వాళ్ళు స్వచ్ఛందంగా భగవద్గీత పుస్తకాలని రేటుకి అమ్ముకుంటున్నారు. 350ని ఇష్టమైనట్టు తీసుకుంటాడు, లేదంటే వాడికి ఇష్టమైన చదువుకుని జ్ఞానం పెంచుకోవాలంటే తీసుకుంటాడు, లేదంటే లేదు. క్లారిటీగా వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కదా, పుస్తకాలు వ్యాపారం చేస్తున్నారు కదా. మీలాగా మతం మార్చి మా దేవుడు ఫ్రీగా ఇస్తాడు అన్నీ ఫ్రీ స్కీమ్లు ఉండవి, యేసు నమ్ముకుంటే చాలా స్వర్గం ఇస్తుంది అనేసి అబద్ధాలు చెప్పి వాళ్ళతో దశమ భాగం లాగట్లేదు కదా నెల నెల. చెప్పురా వెధవా.
You want Bible అని అడిగాను. నో నో అన్నాడు. నువ్వు నాకెందుకు ఇస్తున్నావు భగవద్గీత అన్నాను. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నువ్వు నడి రోడ్డు మీద బస్సు పెట్టుకుని భగవద్గీతలు అమ్ముకోవచ్చు. మేము యేసుక్రీస్తు ప్రభువుని నమ్మండి అని మేము చెప్పే మాట మాత్రం మీకు ఎక్కడ లేని కోపం తీసుకొస్తుంది.
ఇప్పుడు ఇది
రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు ఉంది. ఉంది కదా. మీకు శ్రీరాముడు అంటే ప్రాణం అండి. మీరు శ్రీరామచంద్రుడిని నమ్ముకున్నారు, వద్దని చెప్పే హక్కు ఎవరికి లేదు.
కరెక్ట్.
లేదు, మీకు కృష్ణుడు అంటే ఇష్టం, మీరు కృష్ణుడిని నమ్ముకున్నారు, అది మీ ఇష్టం. కొన్ని రోజులు కృష్ణుడిని నమ్ముకున్న తర్వాత మీకెందుకో విష్ణువుని నమ్మాలనిపించింది, విష్ణువుని నమ్మారు, వైష్ణవుడిగా మారారు, అది మీ ఇష్టం. లేదండి, మీకు హిందుత్వం మీద నమ్మకం పోయింది, మీకు అల్లాహు అక్బర్ అన్న మాట బాగా వినబడుతుంది, మసీద్కి వెళ్ళారు. మా ఏరియాలో ఒక గొల్లవాళ్ళ అబ్బాయి అల్లాని నమ్ముకున్నాడు, అన్నింటిని వదిలేసి ఇస్లాంలోకి కన్వర్ట్ అయ్యాడు, అది అతని ఇష్టం. లేదు, నాకు యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు అని అనిపించింది, నేను క్రీస్తుని నమ్ముకున్నాను, నేను నమ్ముకున్నాను, నా ఇష్టం, ఆయన నిజమైన దేవుడు అని నమ్మాను. ఆ విషయం మిగిలిన ప్రజలకు చెప్పమని బైబిల్లో రాసింది కాబట్టి నేను చెబుతున్నాను. మీకు వచ్చే నష్టం ఏంటి?
ఒరే వెధవా, బర్రె గుడ్డు బర్రె గొంతు అజయ్ బాబుగా, నువ్వు చెప్పింది కరెక్ట్ ఉందిరా. ఈ భారతదేశంలో ఎవరు తమ రాజ్యాంగంలో ఏం రాశారు, ఎవరికి వాళ్ళకి తమకు నచ్చిన మతంలో పాటించవచ్చు అని చెప్పారురా. రాజ్యాంగం అధికారం ఇచ్చింది, ఓకే ఒప్పుకుందాం. కానీ భగవద్గీతని నువ్వు బైబిల్ తీసుకున్నట్టు చెప్తున్నావు కదా, భగవద్గీత వాళ్ళు అమ్ముతున్నారు, నీకు ఇష్టం ఉంటే తీసుకోలేట్లేదు అంతే కదా. మళ్ళీ ఏమంటున్నావు, నీవు క్రైస్తవ మతం ప్రచారం చేయమని నీ బైబిల్ రాసింది కాబట్టి ప్రచారం చేస్తున్నావు, అవునా లేదా? కానీ అదే నీ ప్రచారాన్ని ప్రశ్నించని ఆ రాజ్యాంగం మాకు కూడా హక్కిచ్చిందిరా. మేము ప్రశ్నిస్తున్నాం, దానికి నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నువ్వు ప్రచారం చేసేవాడు, నీ భగవద్గీత ఇస్కాన్ వాళ్ళు ప్రచారం చేస్తుంటే నువ్వు దాని గురించి ప్రశ్నలు కూడా సమాధానం చెప్తారు నీకు.
మేము అడుగుతున్నది అదే కదా, నువ్వు ప్రచారం చేసుకోయా, నీకు ఎవడొద్దని ప్రచారం చేసుకుని ఎవడొద్దన్నాడు? ఆ బైబిల్ ఉన్న విషయాలు ఏమని మమ్మల్ని ప్రశ్న అడిగే హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది కదా, మాకు ఇవ్వలేదా? నీకు ఒక్కడికే ఇచ్చింది ఆ మత ప్రచారం చేసుకోమని? ఆ మత ప్రచారం చేసే వాళ్ళని మీకు ఏమైనా డౌట్ వస్తే క్వశ్చన్ అడగడానికి మా రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది. అందుకే క్వశ్చన్ అడుగుతున్నాము. యేసు ఎలా దేవుడు అవుతాడని, మేరీ లంచ్ అవుతుంది, యేసు కూడా లంచ కొడుకు అని అడుగుతున్నాము. కాదని నిరూపించడం వల్ల నీకు దమ్ముంటే నా నంబర్కి ఫోన్ చేయమలా, లైవ్ డిబేట్ పెడదాం. వెద్దవా.
మీకేంటి, సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, 18 ఏళ్లు నిండిన వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించి ప్రకటించుకోవచ్చు అని రాజ్యాంగంలో స్పష్టంగా రాసింది. రాజ్యాంగంలో చాలా స్పష్టంగా రాసింది, ఏ మనిషి అయినా తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, ఇది భారతదేశం అని. రాజ్యాంగం కంటే, సుప్రీంకోర్టు కంటే గొప్పోడే ఉన్నాడు ఇక్కడ.
అరే వెధవా, నేను అదే చెప్తున్నాను రా, రాజ్యాంగం ప్రకారమే చెప్తున్నాను. నీకు మతం ప్రచారం చేసుకొని సుప్రీంకోర్టు చెప్పింది, రాజ్యాంగం చెప్పింది కదా. అదే రాజ్యాంగం మాకు ప్రశ్నించమని అధికారం ఇచ్చిందిరా, అందుకే ప్రశ్నిస్తున్నాం. నిన్ను మత ప్రచారం చేసుకోవద్దని ఎవడు చెప్పాడురా? చేసుకో. కానీ బలవంతంగా మత మార్పిడి చేసింటే కంప్లైంట్ చేయమని కోర్టే చెప్పింది, రాజ్యాంగం చెప్పింది. దాన్ని ప్రశ్నించు, నిలదీ అని చెప్పేసి రాజ్యాంగం మాకు ఇచ్చింది, అందుకోసం ప్రశ్నిస్తున్నాం. చెప్పరా మళ్ళా సమాధానం, బైబిల్ గురించి చెప్పు సమాధానం. మేరీ ఎలా పతివ్రత అవుతుంది, యేసుగాడు ఎలా యూదుల వంశం అవుతాడు, దావీదు వంశస్థుడు ఎలా అవుతాడు యేసుగాడు చెప్పురా. ఇప్పుడు పరిశుద్ధాత్మకి ఎవరికో పుట్టినోనికి దావీదు వంశం ఎలా అంటిస్తావురా నువ్వు? ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నావురా, దాని గురించి సమాధానం చెప్పు. మాకు నచ్చినంటే ఆ మతంలోకి వస్తాము, లేదన్నప్పుడు లేదు, ఉమిసి తోలుతాం. ప్రేక్షకులారా, ఇంకా ఈ వీడియో చాలా లెంత్ ఉంది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా వాత పెడదాం. అంతవరకు చూస్తూ ఉండండి భారత్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతకి జై.